జనమరితమైన పట్టణం ఇట్లు ఏకాకి దుఃఖాక్రాంతురాలేను, అది విధవరాలు వంటిదాయను. రాజకుమార్తెల్లో పేరొందినటువంటిది, రాణులు అని చెప్పుకుంటున్నటువంటి వారందరికంటే సియోమను సీయోను కుమారి ప్రఖ్యాతి నొందినటువంటిది. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది? విధవరాలుగా మారిపోయింది, వైధవ్యముతో నింపబడింది. ఎందుకు ఈ గతి? ప్రతి వీధి మొకరును రాజకుమారులు పిల్లరా ఏమైపోతున్నారు, ఎలా పాడైపోతున్నారు అనేది విలపిస్తూ రాసినటువంటి ఆ విలాప వాక్యాలు కనిపిస్తుంది. ఒక రాళ్ల గుట్ట మీద కూర్చొని యిర్మీయా ఏడుస్తూ విలపిస్తూ రాసినటువంటి గ్రంథము. మనం ఎలా ఉంటున్నాం? ఈ ప్రసంగంలో మనం తెలుసుకోవాల్సింది, చిన్నపాటిది మనం ఆయన యొక్క ఆజ్ఞను మీరిన దేవుడు విడిచి విడిచిపెట్టడు. వీరు అనుకుంటున్నారు మేము ఏడు సంవత్సరాలు పండించి బాగా తింటున్నాం, బాగానే ఉన్నాం అనుకున్నాడు. ఈ ఏడు సంవత్సరాలు కూడా ఆయన లాగేసుకున్నాడు. ఏడు సంవత్సరాలు కూడా శత్రువులకైనా అప్పగించాడు. సారాంశములో పిల్లరా, మూడవది మనం గమనించిన, వాళ్ళు చెప్పింది చేయకుండా దున్నుతూ పంటల వారు చేయడం వల్ల, సాగు చేయడం వల్ల చివరికి వారి బ్రతుకులు పిల్లరా గమనించిన ఎలా అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండవలసిన మనుష్యుల యొక్క పరిస్థితులు మారిపోయారు. సో దేవుని దృష్టిలో అది నలభై తొమ్మిది సంవత్సరాలు పిల్లరా మారిపోయింది. ఈ మాటలు మనం గమనించే చివరికి దేవుడు ఏం చేశాడని అని ఆలోచిస్తే కొంచెం మనం ముందుకు వెళ్తే బైబిల్లో పరిశుద్ధ గ్రంథం చదివితే డెబ్బై సంవత్సరాలుగా దానిని మార్చాడు. ఎన్ని సంవత్సరాలు? డెబ్బై సంవత్సరాలుగా మార్చాడు. సెవెంటీ ఇయర్స్ బబులోను చెరలో వీరు ఉండిపోయారు. డెబ్బై సంవత్సరాలు దేవుడు వారిని అక్కడ ఉంచాడు. రెండు బలమైన కారణాలే బబులోను చెరలో వారు ఉండడానికి. రెండే బలమైన కారణాలు వాళ్ళు బబులోను చెరలో ఉండడానికి. దక్షిణ రాజ్యముగా పిలువబడిన యూదులు, ఏ గోత్రాలు? రెండు గోత్రాలు చెప్పగలరు ఎవరైనా? యూదా గోత్రము, ఇంకోటి నేను చాలాసార్లు చెప్పాను, బెంజమిన్ బెంజమిన్ గోత్రము. ఈ రెండు గోత్రాలుగా పిలువబడిన వారు ఏమైపోయారట? డెబ్బై సంవత్సరాల బబులోను చెరలో ఉన్నారు. ఈ రెండు గోత్రాల వారు పిల్లల యూదా రాజ్యముగా దక్షిణ రాజ్యముగా పిలువబడిన వీరు బబులోను చెరలో ఉండడానికి ప్రధానమైన కారణాలు రెండే. ఒకటి, విశ్రాంతి దినము లేదా సబ్బాతు దినము ఆచరించలేదు, అతిక్రమించారు.